సంగీత గ్రామంలో యువకుడు రవి పరిపూర్ణ స్వరాలు వచ్చే బంగారు వేణువును కలిగి ఉన్నాడు. అదే వీధిలో ముసలి సూర్య బాసిన వేణువులు తయారు చేసేవాడు. అవి తరచుగా కర్కశ ధ్వనులు చేస్తుండేవి. సంవత్సరాంతం సంగీత పోటీలో న్యాయమూర్తి రవి పాట పరిపూర్ణమైనది. గ్రామస్థులు కాని సూర్య కుదుర్చని స్వరాలు మనకు ఎందుకు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి? ఆ రాత్రి తుఫాను రవి బంగారు వేణువును నాశనం చేసింది. దుఃఖంతో ఉన్న అతనికి సూర్య పగిలిన బాసిన వేణువు వాయిస్తున్న ధ్వని వినిపించింది. ఆ స్వరాలలో జీవిత సంఘర్షణల కథలు ఉండేవి. రవి, మీ పగిలిన వేణువు ఎలా ఇంత మధురంగా పాడుతోంది? సూర్య, పిల్ల, పరిపూర్ణత మనస్సును రంజింపజేస్తుంది. కాని అసంపూర్ణత ఆత్మతో మాట్లాడుతుంది. మరుసటి ఉదయం గ్రామస్థులు రవిని సూర్య నుండి నేర్చుకుంటూ కనుగొన్నారు. అతని కొత్త బాసన వేణువు సంతోషకరమైన తప్పులతో గుంజుకుంటోంది. నీతి నిజమైన కళ పరిపూర్ణతలో కాదు, సాహసికతలో నివసిస్తుంది.